చూసినప్పుడు ఏం చేశారండి? ఆ సమయంలో ఎవరు పేతురుని రక్షించగలుగుతారు, ఎవరు పేతురికి సహాయం చేయగలుగుతారు, ఎవరి ద్వారా పేతురుని లేవనెత్తారు? ఒకసారి గమనించండి. మనుషుల సహాయం అర్థం అంటాడు భక్తుడైన దావీదు. దేవుని సహాయం మాత్రమే మునిగిపోతున్న నిన్ను లేవనెత్తేది. అనేక మంది జీవితాల్లో వ్యాపారంలో మునిగిపోయావండి, అప్పుల్లో మునిగిపోయావండి, అనారోగ్యంలో మునిగిపోయావండి. అదిగో ఇక మమ్మల్ని ఎవరు లేవనెత్తలేరండి, మమ్మల్ని ఎవరు లేవనెత్తలేరని చెప్పి నువ్వు ఒకవేళ కృంగిపోతున్నావేమో. ప్రియా దేవుని బిడ్డ, ఈ రోజున ఈ సందేశం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. మునిగిపోతున్న పేతుర్ని ఏమండి లేవనెత్తున్న ప్రభు, అదిగో పేతురికి సహాయం చేస్తున్న దేవుడు ఈ రోజున నీకు సహాయం చేయటానికి, అదిగో నేను పీకల్లోతు నేను మునిగిపోయానయ్యా, అదిగో నా పరిస్థితి భయంకరంగా ఉంది, ఎటు చూసినా ఎడారులే, ఎటు చూసినా కృంగిపోయిన పరిస్థితి, అలాంటి పరిస్థితిలో నేను కృంగిపోయి ఉన్నాను, నేను మునిగిపోయి ఉన్నాను, అదిగో అలాంటి పరిస్థితిలో నేను ఉన్నానని చెప్పి ఒకవేళ భయపడుతున్నావేమో. ప్రియా దేవుని బిడ్డ, ఈ టెలివిజన్ ద్వారా ఈ సందేశం వింటున్న నీ జీవితంలో దేవుని పట్ల ఒక అద్భుతమైన